హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మా చిన్ని మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తుంది. యాక్చువల్గా తను చాలా బాగా చేస్తుంది కుకింగ్, అన్నీ కూడా అన్నీ వచ్చు, చాలా బాగా చేస్తుంది. పానీపూరి అయితే ఎక్సలెంట్ చేస్తుంది అనమాట. నేను హైదరాబాద్ వెళ్ళినా తను విజయవాడ వచ్చినా కూడా నేను చేపించుకుంటా తనతోటి అయితే, చాలా బాగా చేస్తుంది. అందుకని తను విజయవాడ వచ్చింది కదా, చేపించుకుందాము, అట్లా మీకు కూడా చూపిద్దాము ఆ రెసిపీ ఎంత బాగా చేస్తుంది కదా, ఆ టేస్ట్ మీకు కూడా చూపిద్దాం అనేసి వీడియో తీద్దాము అనేసి తీస్తున్నాను అనమాట. మరేం స్టార్ట్ చేస్తావా నీ రెసిపీని?
చలో, ఒక కప్పు రవ్వ, పావు కప్పు మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. అంటే గోధుమ పిండి వేసుకోవచ్చు కానీ మైదా పిండితోనైతే ఇంకా బాగా వస్తాయి స్మూత్గా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి,
ఎక్కువ వేసేసుకుంటే ఏమవుతుంది? వాటర్
మెత్తగా అయిపోతుంది పిండి.
వెరీ గుడ్, పాస్ అయిపోయావు.
బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా, క్రాక్స్ లేకుండా, స్మూత్గా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చూసుకొని కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, సేమ్ అట్లనే. ఏమంటే కొంచెం స్మూత్ ఉండాలి. ఇంకా
నానబెట్టాలా దాన్ని మళ్ళీ?
30 మినిట్స్ నానబెడితే బాగా వస్తాయి, లేకపోతే పొంగవు పూరీస్.
తర్వాత ప్రాసెస్ ఏమైనా చేసుకోవచ్చా మేము?
ఈ అయ్యేలోపు మనం పానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఏంటిది అది, ఆలు మిక్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలు మిక్చర్ చేసుకోవచ్చు దీంట్లోకి, లేకపోతే చనాతోని శనగలు కర్రీ ఉంటుంది కదండి, అది కూడా ఫిల్లింగ్ బాగుంటుంది. కానీ నాకైతే ఆలుతోనే ఇష్టం, సో మీకు కూడా ఆలునే చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి, ఇట్లా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. చూడండి, ఇట్లా ఫింగర్ పెట్టి తీస్తే ఏమంటద్దు, ఇది సాఫ్ట్నెస్ అంటే. ఇది అయిపోయింది కదా, తడి క్లాత్తోని కొంతసేపు పక్కన పెట్టేసుకున్నాం. ఇది మొత్తం నానిపోతుంది. ఈ లోపు మనం ఆలు మిక్చర్ ప్రిపేర్ చేసుకుందాము. దాని తర్వాత పానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది. ఇంకా 40 మినిట్స్ ఉంచినా ఏం కాదు, ఇంకా మంచిగా సాఫ్ట్గా అవుతుంది పిండి. సో క్రిస్పీగా కానీ పొంగుతాయి బాగా పూరీస్. సో ఇప్పుడు ఆలు మిక్చర్ కోసం ఫస్ట్ మనం ఆలుని బాయిల్ చేసుకోవాలి. కట్ చేసి బాయిల్ చేసుకుంటే ఫాస్ట్గా బాయిల్ అయిపోతుంది లోపల వరకు. సో లైటర్ ఒక 7 minutes కూడా పట్టదు, 5 to 7 minutesలో అయిపోతుంది ఆలు. దాని తర్వాత చూపిస్తా. సో మనం పీల్ చేసి పెట్టేసుకున్నాం ఆలూస్ అన్నిటినీ మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చేయి పెట్టచ్చు, కాలిపోతున్నాయి, ఇప్పుడే తీసాను కదా. ఫోర్క్తో పెట్టిన స్మాష్ అయిపోతాయి అంతే. సో దీంట్లో కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా, జీరా, కారం అండ్ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పానీ చేసి పెట్టుకున్నాక దాంట్లో పిప్పి వస్తుంది కదా పుదీనాది, అది కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. చాట్ మసాలా వేస్తే స్మెల్ సూపర్ ఉంటుంది. ఇది బఠానీ పానీపూరి కూడా చేసుకోవచ్చు. నాకు బఠానీ పానీపూరి కంటే కూడా ఈ ఆలు పానీపూరి అంటే చాలా ఇష్టం. బయట బండి మీద కూడా అమ్ముతారు కదా, చల్లగా ఉంటుంది పానీపూరి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. బఠానీదేమో వేడి వేడికి బాగుంటుంది, ఇది చల్లగా బాగుంటుంది. ఇట్లా బాగా రోల్ చేసుకుంటా రుద్దుకోవాలి. పిండి వేసుకొని రుద్దుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకొని రుద్దుకోవచ్చు.
నేను ఎక్కడ రుద్దాను?
కొంచెం అన్ఈవెన్గా వచ్చినా ఏం కాదు, మనకు లోపల కప్తోని రౌండ్స్ ఒత్తుకుంటాం కాబట్టి. ఒత్తేసి లాస్ట్కి తీయచ్చు. ఇట్లా రౌండ్గా ఒత్తుకోవాలి. ఏదన్నా బాటిల్ క్యాప్ కానీ లేకపోతే చిన్న బౌల్స్ కానీ కప్స్ కానీ తీసుకొని ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకుంటూ వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ రౌండ్గా తీసి పెట్టుకున్న చిప్స్ని వేసుకోవాలి.
ज़्यादातर लोग क्रिश्चियंस हैं, तो इसलिए यहाँ बहुत सुंदर।
సో ఇప్పుడు పానీ ప్రిపరేషన్ చూపిస్తాను. కొత్తిమీర ఒక కట్ట మొత్తం వేసుకున్నా, పుదీనా ఒక కట్ట, ఇది కూడా చింతపండు పేస్ట్. యాక్చువల్లీ మీ దగ్గర చింతపండు పేస్ట్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకోవచ్చు. మా పిన్ని ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటుంది అనమాట చింతపండు పేస్ట్. అది ఒక స్పూన్
బాగా వేడి నీళ్ళలో నానబెట్టేసి సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తే పేస్ట్ దేంట్లో అయినా కూడా రసానికి సాంబార్కి వాడుకోవచ్చు.
అన్నిట్లలో వాడుకోవచ్చు. సో కొంచెం చిల్లీస్ వేసుకుంటున్నాం, మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. సో దీన్ని మిక్సీ పట్టేద్దాం.
ఇలా మధ్యలో చూసుకొని వాటర్ వేసుకోవాలి పక్క. కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి స్మూత్ పేస్ట్ అయిపోయింది కదా, దీన్ని వడగట్టుకోవాలి మనం. వేసేసి ఈ పిప్ప అంతా రాకుండా వడగట్టుకోవాలి. ఇది వచ్చినా ఏం కాదు, కానీ మనకు తినేటప్పుడు అది ఇది తగులుతూ ఉంటుంది కదా.
నోటికి తగులుతుందనే.
తినేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి.
అంతేలే.
చూసారా, మొత్తం అసలు ఏం వాటర్ లేదు, ఫ్లేవర్ కూడా లేదండి. మొత్తం దింపేసా వాటర్ వేసి.
ఏం దింపావు?
సో ఇలా చేసుకోవాలి ఫ్లేవర్.
స్ట్రైన్ చేసావా?
యా, సో దీంట్లో ఇంకొన్ని వాటర్ పోసుకొని, సో వాటర్ చూసేసుకున్నాయి పులుపుకి తగ్గట్టు. సో కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా.
ఉప్పు చూసే ఎక్కువ ఎక్కువ మరి.
కారం కూడా మనం ఆల్రెడీ మిర్చీస్ వేసుకున్నాం కదండి, సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాట్ మసాలా అండ్ ధనియాల పొడి. రాజస్థాన్ అటు సైడ్ అయితే ఆమ్చూర్ పౌడర్ కూడా ఇస్తారండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మన హైదరాబాద్ స్టైల్ పానీపూరి ఇది
గణేష్ టెంపుల్ దగ్గర పానీపూరి స్టైలా.
అంతే. ఉప్పు అన్నీ సరిపోయినాయేమో. ఫ్లేవర్ ఇట్లా బర్స్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ వస్తాయండి. ఈ పానీపూరి అంటేనే మొత్తం అన్ని ఫ్లేవర్స్ ఒక దగ్గర ఇట్లా నోట్లో బర్స్ట్ అయిపోతాయి.
చూసారండి మా చిన్ను చేసింది పానీపూరి అయితే రెడీ చేసింది అనమాట.
నేను ఒక్కదాన్నే చేయలేదు, మా పిన్ని కూడా హెల్ప్ చేసింది.
ఇప్పుడు తినాలి, వీటిని టేస్ట్ చేద్దాము.
టేస్ట్ చేద్దాం.
కానీ చాలా బాగా చేస్తుంది అనమాట. నేను చాలాసార్లు తిన్నాను, అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దాము ఎట్లా చేసిందో, మీరు చేసుకుంటారు కదా అని వీడియో తీయమన్నా ఈరోజు చేస్తాను అంటే. ఆనియన్స్ ఆనియన్స్ వేసావా?
దాంట్లో వేసా.
ఇప్పుడు వాటర్ వేసుకుందాము.
ఆనియన్స్ లేకుండా పానీపూరి
అదే కదా, ఈ నోట్లో తినేస్తే కానీ వాటర్ అంత బాగుంది అసలు. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి. వాటర్లో పులుపు కానీ ఉప్పు అన్నీ బాగా సెట్ అయినాయి. అవి ఇవి కూడా బాగా వచ్చాయి, మంచిగా క్రిస్పీగా బాగా వచ్చాయి అనమాట. ఇవి కూడా మీరు కూడా ట్రై చేయండి,
చాలా బాగున్నాయి.
బాగున్నాయి. చూసారు కదా మొత్తం తను ఎట్లా చెప్పిందో అదే
చూడండి క్రిస్పీగా వచ్చాయి.
బాగున్నాయి.
తను చెప్పిన ప్రాసెస్ తోటి ఎట్లా చెప్పిందో అట్లా చేస్తే కనుక పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
యాక్చువల్లీ దీనికి స్వీట్ పూరి కావాలంటే మీరు కొంచెం చింతపండు బెల్లంని మిక్స్ చేసుకొని తినేయచ్చు. ఆ రెసిపీ కావాలంటే అడగండి, చేసి చూపిస్తాం.
తింటున్నావా ఇంకా?
ఇంక మిగతా నువ్వు చెప్పేస్తే నేను తినేస్తాను.
సో ఇదండి ఈరోజు వీడియో అయితే. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.